ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం ఏ పోలవరంలో సోమవారం చింతలపూడి tdp అభ్యర్థి సొంగా రోషన్ కుమార్ పర్యటించారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఎన్టీఆర్ విగ్రహాలకు పూలదండలు వేసి నివాళులర్పించి గ్రామాలలో ఉన్న సమస్యలను ఇంటింటికి తిరిగి తెలుసుకున్నారు. అనంతరం పలువురు tdp తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మీడియాతో మాట్లాడారు.
పోలవరం పంచాయతీ ఐ పోలవరం గ్రామంలో మరి ఇక్కడ తిరుగుతుంటే ఒక పక్కన అటు వైసీపీ గెలిచిన పార్టీ సంబంధించిన ఇల్లులు ఉన్నాయి. ఇటు రైట్ సైడ్లో వచ్చేసి tdp tdp గెలిపించుకునే పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇల్లులు ఉన్నాయి. వైసీపీ ప్రభుత్వం ఎంత అరాచకం అంటే మరి కక్ష సాధింపులో మరి అటువైపు వైసీపీ వాళ్ళు చూస్తే రోడ్లు కానీ కరెంట్ పోల్స్ కానీ ఉన్నాయి. మరి ఇటువైపు టీడీపీకి సంబంధించిన వాళ్ళ రోడ్డు చూస్తే ఈ దారంతా కూడా మరి దారుణంగా ఉంది. కనీసం కరెంట్ పోల్స్ కూడా లేవు. మరి దాదాపు రెండు వందల ఇల్లు ఇల్లు దాకా ఇక్కడ ఉంటాయి. చాలా మంది కూడా మరి పాదచారులు ఉంటారు, బళ్ళ మీద ఎలా ఉంటారు. ఇది నైట్ టైం అస్సలు సేఫ్ కాదు. మరి రేపొద్దున tdp jenasena ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ డెఫినెట్గా ఇది రోడ్ వేయించి మీ అందరు కూడా మంచి ఒక ఫెసిలిటీస్ కూడా ఇక్కడ ఇచ్చి డ్రైనేజ్ సిస్టమ్ కూడా చూస్తున్నాం, అది కూడా లేదు. తప్పకుండా ఇది మేము ప్రభుత్వం దృష్టిలో పెడతాము, మీకు ఇక్కడ రోడ్ శాంక్షన్ చేస్తాం. నమస్కారం. ఈరోజు పోలవరం పంచాయతీలో ఏ పోలవరం గ్రామంలో మరి ఇక్కడ యువకులు అలాగే తటస్థ ఓటర్లు తెలుగుదేశం jenasena ఉమ్మడి పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. వారందరినీ కూడా మేము స్వాగతిస్తున్నాము. మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే అభివృద్ధి సంక్షేమం జరగాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం కావాలి. ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చాలంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు అవుతుంది. అలాగే నిరుద్యోగులకి ఉద్యోగం రావాలంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు అవుతుంది. మరి రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా మారాలంటే నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అలాగే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ఎంతో అవసరం అని నమ్మి ఈరోజు tdp jenasena ఉమ్మడి పార్టీలోకి రావడం జరిగింది. మరి జాయిన్ అయిన వాళ్ళు వచ్చేసి గోగుల లక్ష్మణరావు గారు, అక్కల సాయి దుర్గా గారు, అక్కల వెంకన్నబాబు గారు,
పెనుబాకల నాగదుర్గారావు, పెనుబాకల నాగదుర్గారావు,
తిరువాక నాగ నాగదుర్గారావు గారు, అందులో వెంకటేష్, చౌటపల్లి శ్రీనివాసరావు గారు.
అందులో వెంకటేష్.
సో వీరందరినీ కూడా మేము స్వాగతిస్తున్నాము. మీరు తీసుకున్న నిర్ణయానికి మేము చాలా సంతోషిస్తున్నాము. మనందరం కూడా కలిసి పనిచేసి జన సైనికులతోటి పనిచేసి మరి రాబోయే రోజుల్లో సైకిల్ గుర్తుకి ఓటేసి మన భారీ మెజార్టీ తోటి చింతలపూడి నియోజకవర్గం గెలిపించుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరం కూడా కోరుకుంటున్నాం. జై తెలుగుదేశం.